దుర్గి మండల వనరుల కేంద్రం నందు సోమవారం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం దుర్గి ఎస్టీయు మండల శాఖ 2026 పాకెట్ డైరీని దుర్గి మండల అభివృద్ధి అధికారిని పి సుగుణ, మండల విద్యాశాఖ అధికారి 2డి బెంజమిన్, ముటుకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు యు శ్రీనివాసరావు ఎస్టీయు పాకెట్ డైరీని ఆవిష్కరించారు. అనంతరం వారు ఎస్టీయు మండల ప్యాకెట్ డైరీలో మండల ఉద్యోగుల ఫోన్ నెంబర్లతో పాటు ఉద్యోగుల సర్వీస్ సమాచారం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా palnadu జిల్లా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జీసీహెచ్ అనంతరామయ్య మాట్లాడుతూ ఉద్యోగుల హక్కుల సాధన కోసం 7 జాతీయ ఉపాధ్యాయ సంఘాలు కలిసి ఏఐ జాక్టోగా ఏర్పడి ఫిబ్రవరి 5న చలో ఢిల్లీ మార్చ్ టు పార్లమెంట్ కార్యక్రమానికి ఉద్యోగులు పలు డిమాండ్లు అయిన సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ నుంచి మినహాయించాలని, పాత పెన్షన్ అమలు చేయాలని, ఉపాధ్యాయులకు బోధనేతర పనులను రద్దు చేయాలని పలు డిమాండ్లతో దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులు ఢిల్లీలో జరిగే ఉద్యమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎస్టీయు మండల ప్రధాన కార్యదర్శి ఎర్రం ఏడుకొండలు దుర్గి ఎస్టీయు శాఖ పక్షాన ఈ సంవత్సరం 55 మంది నూతన డిఎస్సి ఉపాధ్యాయులకు సేవా పుస్తకాలను అందించడమే కాకుండా 10వ తరగతి విద్యార్థులు ఎక్కువ మంది ఉత్తీర్ణత సాధించారని దుర్గి మండలంలోని 10వ తరగతి విద్యార్థులకు ఎస్టీయు స్టడీ మెటీరియల్ దాతలచే అందజేశామని తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు ఎస్టీయు నాయకులు ఇప్పటికే 11వ పీఆర్సీ కాలపరిమితి ముగిసి 27 నెలలు కావస్తున్న ప్రభుత్వం పీఆర్సీ ప్రకటించలేదని, కావున వెంటనే ఉద్యోగులకు 30% ఇంటీరియర్ రిలీఫ్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల గౌరవ అధ్యక్షులు షేక్ నబీ సాహెబ్, మహిళా కన్వీనర్ కటకం అపర్ణ, మహిళా ఉపాధ్యక్షులు హసీనా, ఆర్థిక కార్యదర్శి అంగిపల్లి బంగారయ్య, ఉపాధ్యాయులు ఓ పున్నారావు, ఎంటీఏ ఉపాధ్యాయులు రమేష్, శ్రీనివాసరావు, శేఖర్, macherla మండల ప్రధాన కార్యదర్శి బొమ్మ నాగరాజు, జిల్లా నాయకులు భీమా గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల ఫోన్ నెంబర్లే కాకుండా సర్వీస్ మ్యాటర్కి సంబంధించిన చిన్న చిన్న విషయాలు అంటే అప్పటికప్పటికి మనం డైరెక్ట్గా తీసుకోవడానితో పాటుగా ఈ యొక్క 4 సంవత్సరాల తర్వాత కొత్త టీచర్లు వచ్చారు, కొత్త ఉపాధ్యాయులు వచ్చారు, అట్లానే మండల అధికారులు కూడా వచ్చారు. విత్ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి హైవే దగ్గర నుంచి మొత్తం కూడా ఉన్నాయి. అలానే జిల్లా సంబంధించిన కలెక్టర్ గారు ఆ ఫోన్ నెంబర్లు కూడా మనం అదొక్కటి చాలు, ఎవరికైనా ఫోన్ చేసుకోవచ్చు అవసరమైన ఉద్దేశంతోనే మరి ఎస్టీయు శాఖ ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీడీఓ గారు సుగుణ మేడం గారికి, అలానే మాకు ఎప్పుడు అందుబాటులో ఉన్న ఎంఈఓ బెంజమిన్ సార్కి, అలానే గత 2 సంవత్సరాల నుంచి 2 విషయాల నుంచి ఫోన్ అందుబాటులో లేక మా ముగ్గురు ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారికి, మా యొక్క ఉపాధ్యాయ మొత్తాన్ని కూడా ముందుగా వాళ్ళ ముగ్గురికి అభినందనలు తెలియజేస్తూ, అలానే ఈ సందర్భంగా మనం కూడా ఒక చిన్న మాట మన ప్రధాన కార్యదర్శి ఎర్రవేడుకొండలు గారు వీరందరికీ కూడా మరి వచ్చినందుకు ధన్యవాదాలు చెప్పమనిగా కోరుతున్నాను. టెట్ అనేది పెట్టారు, సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకి టెట్ అనేది రద్దు చేయాలని, అలానే మొన్న ఈ మధ్య కొంతమందికి సిపిఎస్లో ఉన్న ఎరియర్స్ని వేశారు కానీ ఇంకా ఎరియర్స్ని అందజేయాలని ఫిబ్రవరి 5వ తారీఖున చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టారు సార్. కనుక ఉపాధ్యాయ ఉద్యోగ బృందం అందరూ కూడా రేపు త్వరలో ప్రభుత్వ ఉద్యోగులకి మనకి అందివలసిన ఐఆర్ను 30% అందియాలని కూడా మనందరూ కూడా మరి ప్రభుత్వం తరఫున వాళ్ళని కోరుతున్నాం. కనుక ఉపాధ్యాయులు, ఉద్యోగుల తరఫున మనం అందరం కూడా ప్రభుత్వానికి విన్నవించున్నాం. ఎందుకంటే పుస్తకాలు ఇప్పుడు చూసాం, మనకి ప్రతిరోజు కూడా అసైన్మెంట్ పుస్తకాలు అనేవి ఇచ్చారు. వాటిని రద్దు చేసి పేపర్లు కనుక ఇచ్చినట్టయితే మూల్యాంకనం చాలా తేలికవుతాయని చలో ఢిల్లీ ప్రోగ్రామ్ని మార్చి టు పార్లమెంట్ అనే కార్యక్రమాన్ని పెట్టారు ఫిబ్రవరి 5న. మనం అందరం కూడా దానికి మద్దతు ఇచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, చివరిగా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన మన్నగోలేదు చిన్న మన ఎండిఓ గారికి మా యొక్క అధ్యక్ష కార్యదర్శులు చిన్న చిరు సన్మానం చేస్తారు. వాళ్ళని చేయమని.